రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటిసారిగా ఈ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈరోజు మనం ఏంటంటే అధికంగా మిర్చి రేట్లు పెరగడం వల్ల ఈసారి రైతులు పత్తి అంటే ఇప్పుడు మిర్చి రేటు పెరగడం వల్ల మిర్చి వేసే అవకాశం చాలా తక్కువగా ఉంది. దానివల్ల ఎక్కువగా మనకి పత్తి వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పత్తిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పత్తి ఎలా సాగు చేయాలి, దాని గురించి మనకి వివరించడానికి హారిక మేడం గారు ఇక్కడ ఉన్నారు మనతో పాటు. నమస్తే మేడం.
నమస్తే అండి.
అంటే ఇప్పుడు మనకి అధికంగా పత్తి వేసే అవకాశం ఉంది కాబట్టి ఈ సంవత్సరం మనకి మిర్చి రేట్లు పెరగటం వల్ల మనకి ఆ పత్తి పంటకి ఎలాంటి నేలల్లో వేసుకుంటే మంచిది, ఏ నేలలో అయితే పత్తికి మనకి బాగా సూటబుల్ అవుతుంది?
నార్మల్‌గా మనం పత్తిలో చూసుకున్నట్టయితే మనకి ఏపీ, తెలంగాణలో మంచిగా పత్తి సాగు అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏపీలోకి వచ్చేసరికి మనకి నల్లరేగడి నేల అనేది ఉంటుంది. సో, నల్లరేగడి నేల అనేది బాగా సూటబుల్‌గా ఉంటుంది Cotton కి. బట్ ఎక్కడైతే తెలంగాణలో గాని మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఎర్ర నేల అనేది ఎక్కువ ఉంటుంది. క్లే సాయిల్ ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాయిల్ ఉంటుంది. ఎక్కువ జాగ్రత్తలు, ఎక్కువ దుక్కి మంచిగా చేసుకోవాల్సింది, కాన్సంట్రేషన్ మీరు వాళ్ళు పెట్టాల్సింది మనకి తెలంగాణలో చూసుకుంటే వాళ్ళకి సూటబుల్ అయ్యే సాయిల్ అయితే Cotton ది కాదు. అయినా మన వాళ్ళు మంచిగా దుక్కులు వేసుకొని సాగు అనేది చేస్తూ ఉన్నారు. నల్ల రేగడి నేల అయితే మంచిగా ఉంటుంది Cotton లో.
ఓకే. అంటే ఇప్పుడు మనకి ఏంటంటే పత్తి అనగానే మనకి నార్మల్గా అన్ని క్రాప్స్ లాగే ప్లాంటేషన్ అనేది ఉండదు. ట్రాన్స్ప్లాంటింగ్ కానీ ముందే నర్సరీ బెడ్స్ అవి ప్రిపేర్ చేసుకోవడం అలాంటిది కాకుండా సీడ్తోనే అవుతుంది.
అవును.
అంటే మనకి ఎకరానికి ఎంత సీడ్ వేసుకోవాలి? కొంతమంది ఏంటంటే అధిక మోతాదులో వేసేసుకుంటారు సీడ్స్ తెలియక. అలా కాకుండా ఎంత మోతాదులో వేసుకుంటే మంచిది, ఎకరానికి ఏ సీడ్స్ వేసుకోవాలి, అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సీడ్స్ అవి వేసుకునేటప్పుడు?
ఓకే. ఇప్పుడు మనకి Cotton లో వచ్చేసరికి ఒక ఎకరానికి 1 నుంచి 2 ప్యాకెట్లు అనేవి యూజ్ చేసుకుంటారు. అంటే కానీ మనం చెప్పలేం అలా 1, 2 అనని. కొంతమంది రైతులు 4 ప్యాకెట్లు కూడా వాడేసేసి మంచిగా రిజల్ట్ చూసుకొని జర్మినేషన్ మంచిగా వచ్చి వాళ్ళకి దిగుబడి వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. అలా చేస్తూ ఉన్నారు. మనం హై డెన్సిటీ ప్లాంటేషన్లోకి వెళ్తే 1 are 2 ప్యాకెట్లు కానీ వాడుకుంటే బాగుంటుంది. అది కూడా సీడ్ ట్రీట్మెంట్ జరిగిన సీడ్స్ కానీ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి హై జర్మినేషన్ అంటే సీడ్ అనేది వేస్ట్ కాకుండా ఎక్కడైతే వాళ్ళు సీడ్ అనేది పెడతారో ఖచ్చితంగా వాళ్ళకి ప్లాంట్ వచ్చేటట్టు వేస్ట్ కాకుండా ఉంటుంది.
హై డెన్సిటీ ప్లాంటేషన్ అనేది మనం ఇప్పుడు వింటున్నాం అధికంగా.
అవును.
అంటే ఇప్పుడు హై డెన్సిటీ ప్లాంటేషన్ అంటే ఏంటి, అది వేసుకోవడం వల్ల రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఇప్పుడు హై డెన్సిటీ ప్లాంటేషన్ అంటే ఇక్కడ స్పేస్ అనేది చాలా తక్కువ స్పేస్ లో ఎక్కువ ప్లాంట్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక సార్లుకి ఒక సార్లు వాళ్ళు డిఫరెంట్ అంటే డిస్టెన్స్ అనేది 15 నుంచి 30 సెంటీమీటర్స్ ఒక సాల్ నుంచి ఇంకొక సార్లు తీసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఈ ఒక్క సాల్లోనే నార్మల్ గా ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకున్నారు, నా తంబ ఎక్కడైతే ఉందో ఇక్కడ ఒక్క సీడ్ పెట్టే చోట నార్మల్ ఫార్మర్స్ అందరూ ఎక్కువ ఏంది నార్మల్ సోయింగ్ చేసుకుంటే ఒక సాళ్ళకి ఒక 15 నుంచి 20 సెంటీమీటర్లు, 30 సెంటీమీటర్లకి ఒక్కొక్క ప్లాంట్, ఒక్కొక్క సీడ్ అనేది పెట్టుకుంటూ ఉంటారు.
ఆ!
ఒక్కొక్క ప్లాంట్ అనేది వస్తది. ఎక్కడైతే హై డెన్సిటీ ప్లాంటేషన్ వస్తుందో, అంటే 3 ఎకరాల్లో చేయాల్సిన సాగు వీళ్ళు 1 ఎకరంలోనే సాగు అనేది వస్తది.
హ్మ్.
లైక్ ఇప్పుడు వాళ్ళు ఒక సాలుకి ఒక చోట వాళ్ళు సీడ్ పెట్టుకునే దగ్గర 4 సీడ్స్ పెట్టుకుంటారు. లైక్ ఏంటి అని అంటే ఒక అచ్చు బాగాన, అంటే ఒక బచ్చు ఆగాన అంటే ఒక అచ్చుకి ఎన్ని కార్నర్స్ ఉంటాయో అన్ని సీడ్స్ అనేవి పెట్టుకుంటే ఇక్కడ ఏంటి స్పేస్ తక్కువ, ల్యాండ్ అనేది తక్కువ, కానీ ప్లాంట్స్ అనేది ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఇలా పెట్టుకున్నట్టు చూసుకున్నట్టయితే వాళ్ళు ఒక ఎకరంలో 33,000 మొక్కలు అనేది సాగు అనేది చేయగలుగుతారు.
ఓకే.
ఇక్కడ తక్కువ స్పేస్ లో ఎక్కువ దిగుబడి ఒకటే ఏకర్లో తీసేయవచ్చు. ఇప్పుడు ఏపీ తెలంగాణలో చాలా మంది రైతులు ఫాలో అవుతున్నారు, మంచిగానే దిగుబడి కూడా తీస్తున్నారు. ఎవరికైతే తెలీదో వాళ్ళు కూడా ఇది ఫాలో అయితే బాగుంటుంది.
ఓకే. అంతేకాకుండా ఇప్పుడు మనకి సీడ్స్ వేసేటప్పుడు అంటే సీడ్‌కి సీడ్‌కి గాని, రోకి రోకి గాని ఎంత గ్యాప్ ఇస్తే మంచిది? అంటే కరెక్ట్
ఓకే. ఇప్పుడు రోకి రోకి మనకి 30 సెంటీమీటర్స్ ఉంటే సీడ్కి సీడ్కి 25 నుంచి 30 are 15 centimetres అనేది ఒక్కొక్క నేలలో వాళ్ళ కన్వీనియంట్ బట్టి పెట్టుకుంటూ ఉంటారు. పర్టికులర్గా మనం చెప్పలేం కానీ ఒక 30 సెంటీమీటర్స్, 15 to 30 centimetres తీసుకుంటే స్పేస్ అనేది బాగుంటుంది. ఎప్పుడైతే 4 మొక్కలు ఒక చోట రావడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి ఏమైనా పురుగు వచ్చినా కానీ తెగుళ్ళు వచ్చినా అంటకుండా ఉంటాయి. స్పేస్ మాయిశ్చర్ లెవెల్స్ అక్కడే ఉండిపోయి తెగుళ్ళు రోగాలు ఇవన్నీ రాకుండా ఉండడానికి ఆ స్పేస్ అనేది ఒక 30 సెంటీమీటర్స్ పెట్టుకుంటే బాగుంటుంది.
Okay madam. అంతేకాకుండా ఇప్పుడు మనకి అంటే వర్షాలు పడే అవకాశం, ఇది వర్షాకాలం కదా వచ్చేది.
అవును,
వర్షాలు ఎక్కువ పడటం వల్ల మనకి ఏంటంటే పత్తి అధికంగా గ్రోత్ అనేది ఎక్కువ అవుతుంది.
గ్రోత్ అనేది.
గ్రోత్ అలా ఎక్కువ అవటం వల్ల మనకి పత్తిలకి అంటే పత్తి పంట కంటే గ్రోత్ ఎక్కువ ఉంటే నష్టం వచ్చింది. అది చాలా వరకు చాలా మందికి తెలుసు.
అవును.
అలా కాకుండా ఇప్పుడు అది గ్రోత్ తగ్గడానికి కానీ లేకపోతే అధికంగా గ్రోత్ పెరగడం వల్ల ఎలాంటి నష్టం ఉంటుందో మీరు ఒకసారి రైతులకు చెప్పండి.
ఇప్పుడు ఇది వర్షాకాలంలో ఎప్పుడైనా ఇది పత్తి సాగు అనేది జూన్లో స్టార్ట్ చేస్తే నెక్స్ట్ మార్చ్ వరకు పంట అనేది సాగుతూ వాళ్ళు సాగు చేసుకుంటూ ఉంటారు. 2 కటింగ్లు వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఇక్కడ మనకి ఏంటంటే జూన్ స్టార్ట్ అయ్యేసరికి ఎప్పుడైతే సీడ్ పెడతారో మొక్క ఎదిగే స్టేజ్ లో వర్షం అనేది గట్టిగా పడుతుంది. ఈ వర్షం పడే కొద్దీ గ్రోత్ అనేది తొందరగా, అంటే తక్కువ టైంలోనే గ్రోత్ హైట్ అనేది ఎక్కువ ఉంటుంది.
అధికంగా పెరిగిద్ది. అవును.
ఇక్కడ మనకి డిఫరెంట్ క్రాప్స్ లో చూసుకుంటే మనకి మిర్చిలో కానీ ప్యాడీలో కానీ మనం గ్రోత్ బట్టే మనం ఎస్టిమేట్ చేస్తాం మన పంట బాగుంది లేదు అనేది. బట్ ఇక్కడ Cotton లోకి వచ్చేసరికి చాలా మంది రైతులకి తెలియంది ఏంటంటే గ్రోత్ పెరిగే కొద్దీ మంచిగా గ్రోత్ ఉంది అని అనుకుంటూ ఉంటారు. కానీ Cotton లో గ్రోత్ అనేది ఎక్కువ ఉండకూడదు. మినిమం 2 to 4 feets అనేది మాత్రమే ఉండాలి. ఈ 4 ఫీట్స్ కంటే ఎక్కువ అయిపోతే ఇప్పుడు నార్మల్ గా మార్కెట్ లో మనకి మైథోక్లోరైడ్ అనే ఒక కెమికల్ అనేది మనకి దొరుకుతుంది.
ఓకే.
ఈ మైథోక్లోరైడ్ అనేది హెవీ డోస్ లో యూజ్ చేయకుండా ఒక పంట కాలానికి కేవలం 2 టైమ్స్ మాత్రమే యూజ్ చేయాలి. అది కూడా 1 ml 100 litre నీళ్ళల్లో కలుపుకొని స్ప్రే చేయాలి. ఇది పురుగు మందుల్లో, గ్రోత్ మందుల్లో కలిపి చేయడానికి కాదు. ఎందుకంటే ఇక్కడ మనం గ్రోత్ హార్మోన్స్ ని మనం తగ్గించేస్తున్నాం.
ఇప్పుడు పంట Cotton అనేది ఎక్కువ హైట్ ఉండడం వల్ల సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువ అయిపోతాయి. ఎప్పుడైతే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ అయిపోతాయో మనకి ఫ్రూట్ డెవలప్మెంట్ వచ్చేసరికి, ఈ డెవలప్మెంట్ ఎక్కువ అయ్యేసరికి రూట్ మీద ఉన్న ప్రెజర్, ఇంకా వీటి గ్రోత్ మీద ఉన్నవన్నీ ఈ సైడ్ బ్రాంచెస్ అనేవి తీసేసుకుంటాయి. ఫ్రూట్ డెవలప్మెంట్ అనేది కరెక్ట్ గా రాదు. మనకి Cotton దేని మీద బేస్ అవుతుంది? ఫ్రూట్ మీదే కదా.
ఫ్రూట్ మీద.
ఫ్రూట్ మనకి డెవలప్ అయితేనే మనకి Cotton పత్తి అనేది మనకి కింటాల్లోకి ఇలా మనం చూసుకుంటాం.
అవును. అధికంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఎక్కడైతే ఈ గ్రోత్ అంతా సైడ్ బ్రాంచెస్ మీద ఎక్స్ట్రా వీటి మీద పడేసరికి ఈ ఫ్రూట్ డెవలప్మెంట్ అనేది కరెక్ట్ గా ఉండదు. ఓన్లీ 2 to 4 feets అనేది గ్రోత్ మాత్రం ఉంటేనే బాగుంటుంది. మీరు ఒక్క ప్లాంట్ కి 10 ఫ్రూట్స్ వచ్చినా కానీ అది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. చాలా మంది 30 వచ్చేసి 40 వచ్చేసి రోజులు కూడా ఉంటాయి. మంచిదే, మంచిది కాదు అని అన్ను. ఇక్కడ 30 వచ్చినా కానీ ఫ్రూట్స్ ఈ 30ని చూస్తే అంటే వెయిట్ మనం కానీ చూస్తే 10 గ్రామ్స్ ఒక 50 గ్రామ్స్ ఉంది నాకు. ఈ 10 ఏదైతే 10 డెవలప్ అయ్యాయో, తక్కువ హైట్ లో ఉండి 10 డెవలప్ అయ్యో ఈక్వల్ టు ఉంటుంది. ఇక్కడ ఏంది మనకి పెట్టుబడి కూడా చాలా తగ్గుతుంది కదా.
ఓకే.
మనం ఇచ్చే మందులు కానీ ఇవన్నీ మనకి బేస్ అనేది డెవలప్మెంట్ మీద ఉంటుంది.
అదే కాకుండా ఇప్పుడు మనకి పత్తి అంటే అధికంగా ఎక్కువగా వచ్చే వాళ్ళు బాగా ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే అది గులాబీ రంగు పురుగు. అంటే వాళ్ళకి ఎక్కువగా ఈ పురుగుల వల్లే ఎక్కువగా ప్రాబ్లం ఉంటది.
అవును,
ఎందుకంటే అది ఫ్రూట్ లో అంత దానిని మనం ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు?
అవును. పత్తి అంటేనే ఇంకా గులాబీ రంగు పురుగు ప్రాబ్లమే ఉంటుంది.
ఏ విధంగా చేస్తే పురుగులు అనేవి కంట్రోల్ అవ్వచ్చు మామూలుగా?
ఇప్పుడు ఎక్కడైనా మనకి తెలుగు 2 రాష్ట్రాల్లో ఎక్కువగా Cotton అనేది బీటీ కాటనే ఫాలో అవుతున్నారు, ఇదే తీసుకుంటున్నారు. ఇది తీసుకోవడం వల్ల ఇక్కడ నేను ఇందాకే మీకు చెప్పాను, క్రాప్ షెడ్యూల్ అనేది మనకి డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు ఏ రైతైనా కానీ పత్తి వేశారు అని అంటే 2 సార్లు కటింగ్ చేయాలి అని అనుకుంటారు.
అవును.
ఇక్కడ 2 సార్లు చేసే కటింగ్ నేనేం చెప్తానంటే ఒక కటింగ్ లోనే మనకి రావాల్సిన ఇన్కమ్ అనేది వచ్చేస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు మనకి మీరు చెప్పినట్టే పింక్ బోల్వామ్ ఎప్పుడు వస్తదంటే డిసెంబర్ టైంలో మనకి ఎంటర్ అవుతుంది.
అవును.
పింక్ బోల్వామ్ కి మనకి ఎక్కడ మెడిసిన్ ఏమీ లేదు, పెస్ట్ కంట్రోల్ కి అది ఎక్కడా లేదు. ఒకవేళ ఉన్నా కానీ మనం యూజ్ చేసుకున్నా కానీ అది కంట్రోల్ కి మాత్రమే, టోటల్ క్యూర్ అనేది ఉండదు. జస్ట్ అది మళ్ళీ మనకి గుడ్లు పెడుతూ ఉంటుంది, వస్తూనే ఉంటుంది. మనం ఇచ్చే మందు కేవలం మనకి లార్వా చనిపోతూ ఉంటుంది, గుడ్లు మాత్రం అట్లానే ఉంటూ ఉంటాయి, ఎగ్స్ అట్లా ఉండిపోతుంటాయి.
ఎగ్స్ అనేవి ఎక్కువగానే పెడతా ఉంటే.
నేనేం చెప్తానంటే మీరు ఎప్పుడైతే జూన్ లో మీరు Cotton స్టార్ట్ చేశారో అది డిసెంబర్ కి ఎండ్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకుంటే అక్కడికి మనకి ఎండ్ అయిపోద్ది.
ఓకే.
అంటే బీటీ మనకి పింక్ బోల్వామ్ ఎంటర్ అయ్యే టైంకి మనం కటింగ్ కూడా స్టార్ట్ చేసేసేయవచ్చు. ఇంకా ఈ ప్రాబ్లం కాకుండా మనకి సకింగ్ పెస్ట్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఈ సకింగ్ పెస్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు లైక్ మనకి పెస్ట్ కంట్రోల్ ఇవి చేసుకోవాలి అని అనుకుంటే వాళ్ళు ఏ మెడిసిన్ యూస్ చేసుకున్నా, ఏ పెస్ట్ కంట్రోల్ యూస్ చేసుకున్నా కానీ అందులో నీమ్ ఆయిల్ అనేది యాడ్ చేస్తూ ఉండండి.
అవును. యాడ్ చేసి
అది స్ప్రే చేసుకుంటే మనకు సరిపోతుంది. అండ్ ట్రాప్స్ కూడా పెడుతున్నారు, చాలా మందికి అవగాహన ఉంది, ట్రాప్స్ పెట్టుకుంటున్నారు.
అది కూడా.
ఇంకా yellow sticky tapes type traps ఉంటున్నాయి, ఈ స్ట్రిప్స్ లో కలర్స్ ఉంటాయి.
స్ట్రిప్స్ ఉంటాయి. యెల్లో కలర్, యెల్లో స్ట్రిప్స్.
ఇవి కాకుండా ఎవరైతే Cotton వేస్తున్నారో ఎడ్జెస్ లో వాళ్ళు బంతి కానీ, హైబిస్కస్ మందారం కానీ ఏదైతే కలర్ అట్రాక్టివ్ ఉంటాయో ఇవి యూస్ చేస్తున్నారు.
బంతి గాని. హ్మ్.
ఇవి పద్ధతి అనేది ఎక్కడ లేదు అని మనం చెప్పలేము. మేము చూసే ఏరియాస్ లో అయితే చాలా మంది రైతులు పాటిస్తున్నారు.
హ్మ్.
ఎక్కడైతే Cotton వేసుకుంటున్నారో మధ్యలో బెండ వేసుకోవడము, లేదు అంటే బంతి వేసుకోవడము, హైబిస్కస్ వేసుకోవడం, ఈ పెస్ట్ అంతా వాటికి అట్రాక్ట్ అవుతాయి.
హ్మ్. అవును.
ఈ పెస్ట్ కంట్రోల్ కి మనకి మార్కెట్ లో రకరకాల మందులు ఉన్నాయి, క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువ పెట్టుబడి అనేది మనకి పెట్టుకుంటే పింక్ బోల్వామ్ స్టేజ్ వచ్చింది అని అంటే అక్కడ మనం ఎంతైనా పెట్టాల్సి వస్తూనే ఉంటుంది.
ఆ!
ఆ స్టేజ్ కి రాకముందే మనం హార్వెస్ట్ చేసేసి సెకండ్ దిగుబడి పంట కోసం మనము సిరల్ క్రాప్స్ ఉంటాయి, పల్సెస్ వేసుకుంటారు, అంటే శనగ గాని పూల తోటలు వేసుకుంటారు, కూరగాయలు పండించుకుంటారు.
పెట్టాల్సొచ్చిద్ది. హ్మ్. హ్మ్.
ఇక్కడ పెట్టుకోవాల్సిన అమౌంట్ అనేది సెకండ్ క్రాప్ మీద కొంచెం మనకి లెస్ అమౌంట్ ఉంటుంది, ప్రాఫిట్ కూడా మంచిగానే ఉంటుంది. 2 టైమ్స్ పెట్టే ఎఫెక్ట్ 1 టైంలోనే మనం దిగుబడి తీసేయొచ్చు. రెండో పంట కూడా డిఫరెంట్ క్రాప్ అనేది ఉంటుంది.
మేడం, ఇప్పుడైతే మనకి ఫైనల్‌గా మీరు ఇంకా రైతులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఏమైనా సజెస్ట్ చేయాలనుకుంటున్నారా?
నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను రైతులకి. ఈ వీడియోలో కానీ ప్రీవియస్ వీడియోస్లో కానీ ఏ వీడియోలో అయినా ఒక ఇన్ఫర్మేషన్ మేము పాస్ చేస్తున్నాము అని అంటే ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్కి మేము థీసిస్ కానీ రీసెర్చ్ పేపర్స్ కానీ అన్ని ఫాలో అయ్యి వాటిలో ఉన్న ఇన్ఫర్మేషన్నే తీసుకొని వచ్చి ప్రాక్టికల్గా జరుగుతుందా లేదా అని మేము కూడా థీసిస్ చేసుకొని ఈ ఇన్ఫర్మేషన్ని పాస్ అవుట్ చేస్తున్నాము.
హ్మ్.
సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా డిఫరెంట్ క్రాప్స్లో ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే కింద కమెంట్ చేయండి, మీకు ఏ క్రాప్ గురించి తెలుసుకోవాలి అని అనుకున్నా కానీ. సో దాని ప్రకారం నేను నా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుని వచ్చి నెక్స్ట్ వీడియోలో నీకు నేను వాటి గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
ఈరోజు మనం ఈ పత్తి పంట గురించి తెలుసుకున్నాం కదా! మరిన్ని ఇంకా వేరే పంటల గురించి ఏమైనా తెలుసుకోవాలన్నా, ఏమైనా ఈ పంట గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. వేరే క్రాప్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్లో మాకు ఒక కామెంట్ పెట్టండి. మేము నెక్స్ట్ వీడియోలో ఆ క్రాప్ గురించి మీకు రీసెర్చ్ చేసి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. Thanks అండి.